నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూసి కంప్లీట్ తెలుసుకోండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, bell icon all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం చెప్పకనే చెప్తూ ఉంది. ఇప్పటికే దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది కొత్త దరఖాస్తులు అయితే చేసుకున్నారట చేయూత పెన్షన్లకు సంబంధించి. ఇక చాలా మంది ఎదురు చూస్తున్నారు. రెండు మూడు నెలల పెన్షన్లు కూడా ఇవ్వకుండా పెండింగ్లు అయితే ఉన్నాయి. ఒక జిల్లాకు సంబంధించి మే నెల, జూన్ నెల పెన్షన్లు కూడా రాలేదని వాపోతున్నారు. సాధారణ పెన్షన్లు మాత్రమే ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వచ్చిన తర్వాత ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఆ జనవరి నుంచే చేయూత పెన్షన్లు అనగా పెంచిన పెన్షన్లు రెండు వేల రూపాయలు ఇచ్చేవి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు ఇచ్చేటువంటి దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు అయితే చేసి అందరికీ ఇస్తామని చెప్పారు. అయితే ప్రధానంగా ఇప్పటికే పోరాట సమితిలు కావచ్చు, అనగా వికలాంగుల సంఘాలు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ జూలై ఐదు తారీఖున డెడ్ లైన్ కూడా పెట్టారన్నమాట. ఇవన్నీ కూడా చేయాలని ప్రభుత్వం కూడా కదలికలు అయితే వచ్చాయి. ఇటు పక్క రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మనకు జూలై ఒకటి నుంచి పెంచిన పెన్షన్లు అయితే అందిస్తున్నారన్నమాట. అంటే దివ్యాంగులకు ఇచ్చేటువంటి నాలుగు వేల రూపాయల్లో అవి ఆరు వేల రూపాయలు, దాంతోపాటు ఇక సాధారణ పింఛన్లు నాలుగు వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇక లివరు, కిడ్నీ, గుండె సంబంధిత మార్పిడికి సంబంధించిన వ్యాధిగ్రస్తులకు పదిహేను వేల రూపాయలు నుంచి పదివేల రూపాయలు, అదేవిధంగా పూర్తి స్థాయిలో దివ్యాంగులకు పదిహేను వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇప్పుడు మనకు ఆల్రెడీ జూలై ఒకటి నుంచి అయితే ప్రారంభం అయితే కావడం జరిగింది. అంటే పక్క రాష్ట్రంలో ఇస్తున్నారు, మన రాష్ట్రంలో ఎందుకు ఇవ్వడం లేదని చాలా మంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడున్న ధరలకు అనుగుణంగా, ఎందుకంటే ప్రతిరోజు నిత్యం వస్తువుల ధరలు అయితే పెరుగుతున్నాయి. పెన్షన్లు పదహైదు రోజులనే పూర్తి స్థాయిలో కొంతమందికి మందులు తెచ్చుకోవడానికి, నిత్యావసర సరుకులు, ఇంకా చాలా మంది చాలా రకాల ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇవి సరిపోవడం లేదని ఇక పెంచిన పెన్షన్లు అన్నా ఇవ్వాలి, కొత్త పెన్షన్లు కూడా ప్రభుత్వం ఇవ్వాలి. ఆరు గ్యారంటీలు అన్నారు, అప్లికేషన్లు ఇచ్చాము, మరి వాటి ముచ్చట ఏందని కూడా అందరూ ఎదురు చూస్తున్నారు అనమాట. తెలంగాణలో ఇప్పటికే వీటిపైన ప్రభుత్వం స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది. జూలై ఐదు తారీఖు వరకు డెడ్ లైన్ పెట్టారు. ఇప్పుడు నిరుద్యోగుల సమస్యలు కూడా పూర్తి స్థాయిలో ఎక్కువయ్యాయి. దీంతో ప్రభుత్వంలో కదలికలు కూడా ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. సో దీన్ని బట్టి ప్రభుత్వం అయితే తాజాగా మరోసారి మనకు జూలై నెల నుంచే పూర్తి స్థాయిలో కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నాయి. కొన్ని పథకాలు కూడా ప్రారంభించబోతున్నారట. ఇందులో మహాలక్ష్మి పథకానికి సంబంధించి, దాంతోపాటు రైతులకు రైతు రుణమాఫీ, రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు విధంగా ఆగస్టు లోపు దివ్యాంగులందరికీ గుడ్ న్యూస్ అయితే అందించారు. ప్రతి గ్రామంలో కూడా ఐదు శాతం రిజర్వేషన్లతోనే ప్రతి గ్రామంలో మీ సేవ ఏర్పాటు చేయబోతున్నారు.
దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ వర్తించబోతుంది. రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఇవ్వనున్నారు. మహిళా సంఘాల నుంచి ఈ డబ్బులు ఆ కంప్యూటర్ కావచ్చు, ఎక్విప్మెంట్ అయితే ప్రతి గ్రామ పంచాయతీ కావచ్చు, లేదంటే అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ పనులు అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఇవి తిరిగి అయితే చెల్లించాల్సి అయితే ఉంది. ఐదు శాతం రిజర్వేషన్ వర్తించే విధంగా గైడ్లైన్స్ అయితే రూపొందించారు. ఇంకా ఆసరా పెన్షన్లు మీరు పూర్తి స్థాయిలో తీసుకున్నట్లయితే హ్యాపీ. ఆసరా పెన్షన్లు తీసుకోకపోతే దాదాపు దా అందరూ తీసుకున్నారు, వేలిముద్రను పడిన వారు ఇంకెవరైనా ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చే నెలకు సంబంధించినటువంటి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్ కావచ్చు, గైడ్లైన్స్ అయితే వస్తాయండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.